రోమా సామ్రాజ్యం ఏలుతున్న పరిస్థితుల్లో క్రీస్తు శకం నూట తొంభై మూడు నుండి రెండు వందల పదకొండు వరకు రోమా చక్రవర్తి సెప్టిమియస్ సెవెరస్ ఈయన పరిపాలన కాలంలో ఈయన క్రైస్తవుల మీద అసూయతో, ద్వేషముతో ఈ చక్రవర్తి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. క్రైస్తవ విశ్వాసులెవరు మందిరాలకు వెళ్ళకూడదు. అంటే మందిరాలు లేవు కదా, గృహాలలో ప్రార్థనలు జరిగేవి, చిన్న చిన్న ఇంటిల్లో ప్రార్థనలు జరిగేవి. ఆరాధన చేయటానికి సమాజంగా కూడుకోకూడదు. ఒకవేళ కూడుకుంటే ప్రార్థనలకు అటి అటెండ్ అయితే ప్రాణాలుండవు క్రైస్తవులారా అని క్రైస్తవ మార్గాన్ని విశ్వసించిన క్రిస్టియానిటీకి ఆ రోజు గడ్డు కాలం. ప్రార్థనలో కనిపిస్తే వారు అయిపోయారు, వారు ప్రాణాల మరుక్షణం ఉండవు. అలాంటి పరిస్థితుల్లో కొందరు ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము ప్రార్థనకు అటెండ్ అవుతాం, ప్రాణాలు పోయినా పర్వాలేదు మేము ఆరాధనకు అటెండ్ అవుతామన్నారు. చరిత్రలో ఒక ఇద్దరు పేర్లు చెప్తాను. నేను కొన్ని రోజుల క్రితం నేను ప్రస్తావించాను అనుకుంటాను. జరిగిన, లేదంటే ముందు చదువుదాం ఒకసారి. ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞ క్రైస్తవ మతాన్ని బోధించరాదు, బాప్తీసాలు పొందరాదు, నెక్స్ట్ ప్రార్థనలు చేయరాదు. Perpetua ఒకరు ఒక యువతిగా, చిన్న పిల్లల తల్లిగా, గొప్ప కుటుంబానికి చెందిన వారిగా బాప్తిస్మము స్వీకరించారు. ఆమె ఇంటిలోను ఇతర గృహల్లోనూ జరిగిన ప్రార్థనల సమా సమాజంలోనూ పాల్గొన్నారు. ఇది రోమా నిషేధాన్ని ధైర్యంగా తిరస్కరించడమే. ఆమెతో పాటు ఫెలిసిటీ గర్భవతి గర్భవతి అయిన ఒక సేవకురాలు క్రైస్తవ ప్రార్థనలో పాల్గొన్నందుకు అరెస్టు చేయబడ్డారు. Perpetua తండ్రి ఆమెను ఆగమని కోరాడు, కానీ ఆమె ఇచ్చిన సమాధానం చరిత్రలో నిలిచిపోయింది. ఏ సమాధానం ఇచ్చింది? ఏ సమాధానం ఇచ్చింది? ఒక విషయాన్ని చెప్పింది. తండ్రి ఏమంటున్నాడు? తల్లి, అమ్మ అర్థం చేసుకో, చక్రవర్తి శాసనం అది, ప్రార్థనలకు వెళ్ళకు, కూడుకోకు, ప్రాణాలు పోతాయమ్మా, చిన్నపిల్ల తల్లివి, చిన్నపిల్ల తల్లివి, నాన్న ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా లేదా నీకు? ఎవరిని విడిచిపెట్టిమంటున్నావు? నమ్మక ద్రోహం చేయకూడదు ప్రభుకి. అర్థం చేసుకోమ్మా, అర్థం చేసుకోమ్మా.
ఆమె ఏమన్నది తెలుసా? ఆ తల్లి ఏమందో చూద్దామా? ఈ పాత్రను వేరే పేరుతో పిలవలేము కదా అంటే, తండ్రి బ్రతిమాలుకున్నప్పుడు పక్కన ఒక పాత్ర ఉంది. నాన్న దాన్ని ఏమంటారు నాన్న అడిగితే, పాత్ర ఒక మట్టి కుండ, ఏదో ఒక పేరు. పేరు మార్చి మార్చి చెబితే సమాజానికి అర్థమవుద్దా నాన్న అంటే అర్థం కాదు. ఇప్పుడు నేను క్రైస్తవురాలని, నేను క్రైస్తవురాలని నాకు ఏ పేరు పెట్టి పిలుస్తుంది సమాజం? నేను ఎలా పేరు మార్చుకోగలను? పాత్రకు పేరు మారదు కదా. నా పేరు మార్చుకోను, నేను క్రిస్ క్రైస్తవురాలుగానే ఉంటాను, ఎన్ని కష్టాలైనా. ప్రార్థనలకు వెళ్తాను నాన్న, నేను ప్రార్థన అయితే మిస్ అవ్వను. ఆ రోజుల్లో మందిరాలు లేవు, మనలాంటి ప్రొటెక్షన్ లేదు, మనలాంటి సేఫ్టీ లేదు, మనలాంటి చైర్లు కూడా లేవు. అవునా కదా? బైబిల్ పెట్టుకోవడానికి సేఫ్టీ, కూర్చోవడానికి సేఫ్టీ, అవునా కదా? రావడానికి సేఫ్టీ. బళ్ళు వచ్చాయి, బైకులు వచ్చాయి, వాహనాలు వచ్చాయి, పైనేమో ఫ్యాన్స్, ఇంకా గట్టిగా వెళ్ళిపోతే ఏసీలు, బీసీలు, ఏటో. మందిరాడానికి రావడానికి ఒక్కొక్కడికి బద్ధకం. చిన్నపిల్ల తల్లి పేరేంటి చెప్పాలి, గుర్తుండిపోవాలి. సన్నిధికి నేను రాను ఒక రోజు నువ్వు అనుకుంటే స్ట్రైక్ అవ్వాల తల్లి, చిన్నపిల్ల తల్లి. తండ్రి బ్రతిమాలుకున్నాడు, కాలు ఏలు పట్టుకుని బ్రతిమాలుకుంటున్నాడు. నాన్న నువ్వు తప్పు చేస్తున్న విషయంలో అంది, నీ ప్రాణాలు కాపాడుకోమంటున్నాను, పోయినా పర్వాలేదు, ఎప్పటికీ నీ చవ్వాలి కదా, నేను కొంచెం ముందు పోతానంతే, నువ్వు చనిపోవు నాన్న, నువ్వు చనిపోవు చెప్పు, చనిపోతాను, నేను ముందు చనిపోతున్నాను, don't worry. దేనికోసం చెప్పాలి? సండే ప్రార్థన కోసం. సండే ప్రార్థన కోసం సిగ్గేయాలి క్రైస్తవ సమాజానికి. మందిరాలకు వెళ్ళడానికి బద్దకిస్తున్న వాళ్ళు, మందిరాలకు వెళ్ళమంటే సాకులు చెప్తున్న వారికి, లేనిపోని సాకులు చెప్పి తప్పించుకుంటున్న వారికి ఇది ఒక గుణపాఠం కాదు. చిన్నపిల్ల తల్లివమ్మ, ఆలోచించు. పర్లేదు నాన్న, నా బిడ్డలు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ప్రభు కోసమే కదా. ఈరోజు సన్నిధికి రావటానికి చాలామంది ఎన్నో వ్యాసాలు ఎత్తున్నారు. సేవకులు అరుస్తారు, ఏడిస్తారు, ఇబ్బంది పడతారు, ఎంతో ఒత్తిడి గురైన చెప్తారు. కానీ ఒక్కడు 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 సమాజంలో ఆలోచించడు. ఎందుకు సేవకులు పిలుస్తున్నారు? ఎందుకు సేవకులు పిలుస్తున్నారు? ఎవరు ఆలోచించరు. ఎందుకు పిలుస్తున్నారు? మీకు దేవుడి గురించి అర్థం కాలేదు. చిన్నపిల్ల తల్లికి అర్థమైంది. దేవుడి గురించి అర్థం కాలేదు మనకి. అర్థమైతే ప్రాణ తీపిపోతుంది. ఏంటి అధ్యక్ష? దేవుడు అర్థమైతే దేహం మీద ప్రాణం మీద తీపిపోద్ది మనకి.
తన ప్రాణాన్ని ఉపేక్షించుకున్న వద్దకు రావాలని ప్రభు ఆనాడు అన్నాడు. ఏం చేశారు? భయంకరంగా హింసించి, క్రూరంగా హింసించి, ఆ యాంఫీ థియేటర్లో వేసేసి భయంకరమైన జంతువులకి ఆహారంగా వేసేశారు. అలాంటప్పుడు రాజీ పడలేదు. నేను ఇప్పటికైనా ప్రార్థనకు అటెండ్ అవుతాను. నేను మనకు మనకు అర్థం అవడానికి ఒక చిత్రం, ఫోటో ముందున్నది పెంపుడు కుక్క కాదు, ఏంటది? నిన్ను మేసేస్తుంది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది సంఘటన? ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం రెండు వందల మూడు ఏడు మార్చ్ ఏడవ తారీఖున. ఆధారాలు ఉన్నాయి. ఎందుకు? ఈరోజు మనకు బుద్ధి కలగాలి, సిగ్గు రావాలి. సన్నిధికి వెళ్ళందుకు, సన్నిధి విలువ తెలియనందుకు, మందిరం విలువ తెలియనందుకు, సేవకులు ఎందుకు ఎంత గట్టిగా పునరుద్ఘాటిస్తున్నారు ఆ పాఠాలు మనకి ఎక్కనందుకు అర్థం అవ్వాలి, సిగ్గుపడాలి, తలదించాలి. మందిరాలు లేవులే, గృహాలు ఆ రోజు మందిరాలు, చిన్న చిన్న ఇంట్లోనే ప్రార్థన కోటకాలు. ఎంత ఆసక్తి, ప్రాణాలు ఇచ్చినంత ఆసక్తి, ప్రాణాలు ఇచ్చినంత ప్రార్థనా పరులు. అధ్యక్ష అర్థమవుతుందో అర్థం కావట్లేదు మనకి ఎక్కవలే. ఎందుకు? బాగా ముదిరిపోయాం మనం. ఏమంటారు? షుగర్ ముదిరిపోయింది అనుకో, పూర్తిగా తగ్గించుకోలేము, అప్పుడప్పుడు డౌన్ చేసుకోవడం అంతే కదా, పూర్తిగా అవ్వదు. మన జీవితాలు అలాగైపోయి అప్పుడప్పుడు ఏదో గట్టిగా నాటేస్తే ఐదారు రోజులు బెండ్ అయిపోతాం, తర్వాత మళ్ళీ అప్పుడులా సెట్ అయిపోతాం. ఈ రోజు ఉన్నటువంటి ఆధునిక ప్రపంచంలో క్రైస్తవ భక్తి జీవితాలను చూస్తే ఆ రోజు మందిరాలకు వెళ్ళొద్దు, ప్రార్థన చేయడానికి సమాజంగా కూడుకోవద్దన్నా ప్రాణాలిచ్చి కూడుకునేవారు. ఈరోజు మందిరానికి రమ్మంటే బద్దకిచ్చిన వాళ్ళు ఉన్నారు, సాకులు చెప్పిన వాళ్ళు ఉన్నారు, సోమరులు ఉన్నారు, ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొందరు వాక్యానికి వద్దుములే, ముందు పాటలు ప్రార్థనలు అవని, మరికొందరు ముందు వచ్చేసి వాక్యానికి ఉండొద్దు, పాటలు ఆరాధన స్తుతిగీతం అయిపోయిన తర్వాత వెళ్ళిపోదు. మరికొందరు బల్లను పుచ్చుకోవడానికి వస్తారు, మరికొందరు కానుకేసి వెళ్ళిపోవడానికి వస్తారు. తెలుసా నీకు మందిరం విలువ తెలుసా? నీకు షెడ్యూల్ నువ్వు సెట్ చేసుకుంటున్నావే, సిగ్గయ్యాలి. నీకు మందిరం విలువ తెలుసా? చరిత్ర తెలుసా నీకు? ప్రాణాలు ఇచ్చారు మందిరానికి వెళ్ళొద్దంటే. నీకు మందిరానికి రమ్మంటే ప్రాణం విసిగిపోతుంది. సిగ్గు లేదు, సిగ్గు లేదు. సిగ్గుపడాలా కాదా? మనందరి కోసం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదు వచనం చివరగా ముగించుకుందాం.
గ్రంథకర్త ఏమంటున్నాడో ఆలోచిద్దాం. మొదటి శతాబ్దములో ఈ గ్రంథములో వ్రాయబడిన మాట ఆనాడు మొదటి శతాబ్దంలో, రెండవ శతాబ్దంలో, మూడవ శతాబ్దంలో, నాలుగవ శతాబ్దంలో ఉన్న భక్తులు ఎంత గౌరవిస్తూ ఆ మాటకి ఎంత కట్టుబడి ఉన్నారో చూద్దామా. ఇరవై ఐదవ వచనం, కొందరు మానుకొనుచున్నట్టు సమాజముగా కూడుకొనుట మానక ఒకనిని ఒక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు. ఏముంది? కొందరు మానుకొనుచున్నట్టుగా. ఈరోజు అనేకులు మానేస్తున్నారు మందిరానికి. సింపుల్గా, తేలుగ్గా, సునాయాసనంగా అంతే మానేస్తున్నారు అంతే. ఓ చాలా తెలియాలి, చాలా చాలా తెలియాలి, చాలా మోసపోతున్నారు నిజంగా. ఎంత సింపుల్గా సొక్కా తీసినంతగా తీసి ఇలాగేస్తాం చూడండి, ఏయ్ అక్కడ తగిలించు అన్నట్టు, ఏయ్ రావట్లేదు ఈరోజు ఆరా ఆరాధనకు రావట్లేదు అంతే. ఓ చాలా మారాలి, చాలా ఎదగాలి. ఆ మాట అక్కడ అనేసాం అనుకో, ఫీల్ అయిపోతాడు, ఫీల్ అయిపోతాడు, మందిరాన్ని రాడు, ఫీల్ అయిపోతాడు. ఏమంటారు? ఫీల్ అయిన వాళ్ళందరూ ఎప్పుడో చెప్తారు ఈ మాట, ఫెయిల్ అయిపోవడానికే. కొందరు మానుకునుచున్నట్టు మీరు మానొద్దు. ప్రాణాలు ఇచ్చిన ఉన్నారు చరిత్రలో. ఈరోజు సంఘాలలో ప్రార్థనకు రమ్మంటే, ఆదివారం ఆరాధనకు అటెండ్ అమ్మంటే సాకుడు చెప్తావా, నీకు పని ఉందంటావా? అదే దేవుడు తన పని తాను చేసుకుంటే ఐదేళ్ళు వెళ్తాయి నీ నోట్లోనికి, బ్రతకగలవా? చచ్చూరుకుంటావు. కాదు కాదు. ఒక తండ్రికి ఎంత రెస్పెక్ట్ ఇస్తామే, ఒక ఇంటి యజమానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తామే. ఆయన మాట వినకపోతే ఏమో, ఆయన చెప్పిన చోటకి వెళ్ళకపోతే ఏమైపోద్దో. ఆ ఇంటి యజమాని వినాలి కదా, మనల్ని పెంచుతున్నాడు కదా, మనల్ని పోషిస్తున్నాడు కదా. పెంచి పెద్ద చేశాడు దేవుడు. ఇశ్రాయేలు తిరగబడ్డారు. ఈరోజు మనం కూడా తిరగబడుతున్నాం. దేవుడిచ్చినవన్నీ అనుభవించేసి, దేవుడిచ్చినవన్నీ ఆరగించేసి, దేవుడిచ్చినవన్నీ సొంతం చేసుకుని దేవుడి మీద తిరగబడతామా? తలకు కొమ్ములు చేయి, మనకి తలకి కొమ్ములు చేయి రావాలి. ఎవడొచ్చినా రాకపోయినా, ఎవరొచ్చినా రాకపోయినా, చెప్పాలి మళ్ళీ చెప్తున్నాను, ఎవరొచ్చినా రాకపోయినా మనం మందిరానికి రావాలి. ఎందుకు? అది నీ బాధ్యత, అది నీ కర్తవ్యం. ఎందుకు? నిన్ను నీవు బాగు చేసుకోవడానికి, నిన్ను నీవు బాగు చేసుకోవడానికి.